Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది బాగా నచ్చుతుంది. అలాగే నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇది వచ్చేసి మేక తలకాయ మటన్ అండి. సో ఇది తలకాయ కూర అనమాట. ఈ విధంగా అంతా బొక్కలు ఈ విధంగా నల్లగా ఉంటాయి పీసెస్ కూడా. సో దీన్నైతే ముందుగా ఉడకబెట్టుకున్నానండి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాతే కర్రీ చేసుకోవాలన్నమాట. ఇది ఉడికించిన మటన్. సో ఈ విధంగా అయితే ఉందండి. ఇది ఉడకడానికి టైం కూడా చాలా ఎక్కువ పడుతుందండి. ఎనిమిది నుంచి పది విజిల్స్ అయితే బాగా ఉడుకుతుంది. అయితే ఈ విధంగా ఉడికిన తలకాయ కూరను తీసుకొని దాంట్లో తగినంత కారము, అలాగే ఉప్పు, ఇంకా కొంచెం పసుపు, ఇంకా గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కర్రీని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ముక్కలకి కారం అనేది బాగా పడుతుంది. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది కాస్త వేడయ్యాక పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఆల్రెడీ మిక్చర్కి పట్టించేసాం కాబట్టి. సో ఈ ఉల్లిపాయలు బాగా వేడయ్యా అంటే బాగా ఫ్రై అయ్యాక ఈ తలకాయ కూరని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కారము ఈ మసాలాలు అంతా దీనికి బాగా పట్టేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిందని అనిపించినాకనే ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. తలకాయ కూర అంటేనే పులుసుతో టేస్టీగా ఉంటుందండి. ఈ పులుసు మోకాళ్ళ నొప్పులు, అలాగే కీళ్ళ నొప్పులు, చేతులు విరిగిన వాళ్ళు అట్లాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చాలా మంచిదండి. ఇందులో అన్ని విటమిన్స్ అలాంటివి ఎక్కువగా ఉంటాయి, పోషకాలు. సో ఈ విధంగా మంచిగా వాటర్ పోసుకొని బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఈ పులుసు అనేది బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ముక్కలకంతా పులుసు పడుతుంది, ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఇది బాగా మంచిగా దగ్గరికి వచ్చాక ఫైనల్గా కొంచెం వేయించిన ధనియాల పొడి, అలాగే కొంచెం పచ్చి ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ కర్రీ. అలాగే ఫైనల్గా కొంచెం ముందుగా తురిమి పెట్టిన కొత్తిమీర వేసి దింపేస్తే కర్రీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కనీసం నెలకు ఒకసారైనా కానీ తింటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
మన ఛానల్లో మరిన్ని నాన్ వెజ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.